CLUETODAY news కి స్వాగతం. నిన్న ఢిల్లీలో జరిగినటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ను అత్యంత ప్రతిష్టాత్మకంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఏర్పాటు చేయడం జరిగింది. దానికి వివిధ దేశాల కంపెనీల ప్రతినిధులు, వివిధ రాష్ట్రాల ప్రతినిధులు, ముఖ్యమంత్రులు అందరూ కూడా హాజరై రానున్న రోజుల్లో దేశమంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ఏఐ ఏ విధంగా ఉపయోగించాలి, దాన్ని ఉపయోగించి దేశ భద్రతను, దేశ పౌరులకు సంబంధించిన ఉద్యోగ భద్రత గురించి ఈ సమ్మిట్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రపంచం మొత్తం కూడా భారతదేశం వైపు చూస్తుంది. గాంధీ భవన్ ముట్టడి కార్యక్రమం బీజేవైఎం రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు సిద్ధమైన కార్యకర్తల్ని ముందస్తు అరెస్టుగా కల్వకుర్తి పోలీసు వారు అరెస్టు చేయడం జరిగింది. అరెస్ట్ అయిన వారిలో బీజేవైఎం నాయకులు దన్నోజు నరేష్ చారి, కుంభం చందు, ముదిరాజ్, మాయని రాజశేఖర్, కేతవత్ వంశీ, దేవర్ల మహేష్, డేరంగుల శివ, సురేష్, నవీన్, చైతన్య, శ్రీకాంత్, అరవింద్ రెడ్డి, వి నరేష్, శివ, కృష్ణ, సాయి, లక్ష్మీ నరసింహ, వినయ్, రాజు, రఘు తదితరులని అక్రమ అరెస్టు చేయడం జరిగింది.
మాతాకి జై, వందే మాతరం. నిన్న జరిగిన భారత ప్రభుత్వం ఏర్పాటు ఢిల్లీలో ఏర్పాటు చేసిన ఏఐ గ్లోబల్ సమ్మిట్ లో ప్రపంచంలోనే పెద్దన్నగా వ్యవహరిస్తున్న భారతదేశ ఔన్నత్యాన్ని, భారతదేశ ప్రతిష్టను తెలిపే విధంగా నరేంద్ర మోడీ గారు ఏఐ సమ్మిట్ నిర్వహించడం జరిగింది. ఈ సమ్మిట్ లో కాంగ్రెస్ గూండాలు వారి యొక్క అల్లరి మూకలంతా కూడా భారతదేశ ప్రతిష్టను దిగజార్చే విధంగా కాంగ్రెస్ నాయకులు అర్ధనగ్న ప్రదర్శన చేయడం దేశానికి వ్యతిరేకంగా దేశ ప్రతిష్టను దిగజార్చే విధంగా ఉందని చెప్పి మేము యువమోర్చా ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ రాష్ట్ర కార్యాలయం గాంధీ భవన్ ముట్టడికి వెళ్తుండగా పోలీసులు అక్రమ అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్లకు తరలించడం జరిగింది. అక్రమ అరెస్టులు చేయాల్సింది యువమోర్చా నాయకులను కాదు, కాంగ్రెస్ నాయకులను చెప్పి పోలీసులు గుర్తించాలి. దేశానికి వ్యతిరేకంగా పనిచేస్తున్న కాంగ్రెస్ గూండాలను అరెస్టు చేయకుండా బీజేపీ నాయకులను అరెస్టు చేయడం సిగ్గుచేటు. ఈ విధంగా అక్రమ అరెస్టులు చేసి మమ్మల్ని అణచివేయాలని చూస్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి గట్టి గుణపాఠం చెప్తాం. దేనికోసం అరెస్టు చేసిరు? మేమేమన్నా దేశానికి వ్యతిరేకంగా పనిచేయట్లేదు. దేశానికి వ్యతిరేకంగా పనిచేస్తున్న కాంగ్రెస్ నాయకులకు వారిని అరెస్టు చేయాలి. దేశ ప్రతిష్టను దిగజార్చిన కాంగ్రెస్ నాయకులను అరెస్టు చేయకుండా బీజేపీ నాయకులను అరెస్టు చేయడం సిగ్గుచేటని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంత పెద్ద గ్లోబల్ సమ్మిట్ లో దేశ దేశం యొక్క పరువు ప్రతిష్ట దిగజార్చిన కాంగ్రెస్ నాయకులు ఇకనైనా మారాలి. దేశాన్ని ఏం చేయాలనుకుంటున్నారు? దేశాన్ని అమ్మాలనుకుంటున్న కాంగ్రెస్ ను ప్రజలు ఇప్పటికే ఇరవై రెండు రాష్ట్రాల్లో బుద్ధి చెప్పారు. రానున్న రోజుల్లో తెలంగాణలో కూడా కాంగ్రెస్ కు బుద్ధి చెప్పాలని చెప్పేసి తెలంగాణ ప్రజలను కోరడం జరుగుతుంది.
కాంగ్రెస్ యువ నాయకులారా, ఒకటే ఆలోచన చేయండి, మీ బుద్ధి ఏమైంది? అర్ధనగ్న ప్రదర్శన చేయడానికి అదేమైనా బీజేపీ పార్టీ కార్యక్రమం కాదు, దేశానికి సంబంధించిన కార్యక్రమం. దేశం, భారతదేశం ఏఐలో ముందు వరుసలో ఉండి ఏఐ టెక్నాలజీని ఏ విధంగా వాడుకోవాలి, దేశానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది ఏఐ టెక్నాలజీ అని చెప్పేసి ఒక గ్లోబల్ సమ్మిట్ ని ఏర్పాటు చేయడం జరిగింది. అదొక ప్రభుత్వ కార్యక్రమం, ఒక పార్టీ కార్యక్రమం కాదని చెప్పి మీకు గాని మీ నాయకులకు గాని కాస్తైనా బుద్ధి తెచ్చుకొని ఇకనైనా దేశానికి వ్యతిరేకంగా పనిచేయకుండా ఉంటారని, అదేవిధంగా మీరు ఆలోచన విధానాలు కూడా మార్చుకోవాలి. దేశానికి వ్యతిరేకంగా శక్తులుగా పనిచేస్తున్న మీరు మీ పార్టీ విధానాలు అడుగడుగునా ఎండగట్టడానికి బీజేపీ యువ నాయకులం సిద్ధంగా ఉన్నాం. రానున్న రోజుల్లో మీ మీ యొక్క పార్టీని, మిమ్మల్ని తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడెక్కడైనా సరే అడ్డుకోవడానికి బీజేవైఎం నాయకులం ముందుంటామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. ఏ విధంగా ఉందంటే కాంగ్రెస్ నాయకులది దేశంలో టాప్లెస్ అంటే అర్ధనగ్న అర్ధనగ్నంగా ప్రదర్శన చేసిరు, బ్రెయిన్లెస్, బ్రెయిన్ లేకుండా పనిచేసిరు, షేమ్లెస్, దేశమంతా కూడా ఇవాళ షేమ్లెస్ గా ప్రవర్తన చేసింది కాంగ్రెస్ పార్టీ. దయచేసి ప్రజలారా, ఈ కాంగ్రెస్ ని దేశం నుంచి వెలగొట్టాల్సిందిగా ప్రజలందరినీ కూడా కోరడం జరుగుతుంది. రాహుల్ గాంధీ గారు ఇకనైనా బుద్ధి తెచ్చుకోండి. రేవంత్ రెడ్డి గారేమో ప్రెస్ మీట్ పెట్టి మా పెద్దన్న నరేంద్ర మోడీ గారు అంటాడు, ఇక్కడనేమో వీళ్ళ నాయకులు ఈ విధంగా షేమ్లెస్ ప్రవర్తన చేయడం వల్ల దేశ పరువు పోతుంది. దయచేసి యువకులారా, కాంగ్రెస్ మాయ మాటలకు ప్రలోభాలకు లొంగకండి. యువత అంతా దేశం కోసం పనిచేయడానికి సిద్ధంగా ఉండండి. వీలైతే ఆర్మీలో పనిచేయండి, కుదరకపోతే బీజేపీలో పనిచేయండి. దేశం కోసం, ధర్మం కోసం పనిచేయడానికి బీజేపీ అన్ని రకాలుగా యువతకు అనేక విధాలుగా అనేక రంగాల్లో ఉపాధి కల్పిస్తుంది. దేశం కోసం పనిచేయడానికి యువతంతా నడుం బిగించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ఆచరణ నాయకత్వం, రామచంద్రన్న నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం. భారత్ మాతాకి జై.